Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు చింతకాయతో పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకుందాము ఈ వీడియోలో చూద్దాము. పులిహోర అంటేనే నార్మల్గా అందరికీ చాలా ఇష్టం. ఎప్పుడు చేసుకునే పులిహోర కన్నా కూడా ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే ఈ చింతకాయలతో మనం పులిహోరను ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చింతకాయలతో పచ్చడి పప్పే కాకుండా ఇలా ఒకసారి పులిహోరను కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక ఆలస్యం చేయకుండా ఈ చింతకాయతో పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా దీనికోసం మనం రైస్ని వండి ఉంచుకోవాలి. వన్ is to two రేషియోలో వాటర్ తీసుకుని ఇలా పొడి పొడిగా రైస్ని వండి మనం ఇలా చల్లారబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత చింతకాయలను తీసుకుని వీటిని శుభ్రంగా కడగాలి. పైన ఉన్న ఈ దుమ్మంతా కూడా పోయేటట్టుగా చింతకాయని బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ శుభ్రంగా ఒకటికి రెండు సార్లు ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత వీటికి ప ముచ్చుకలు కాడలు అన్నీ తీసేసి ఈ చింతకాయలు శుభ్రం చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని స్టవ్ పై పెట్టుకుని ఈ చింతకాయలను ఉడికించుకోవాలి. మనకు చింతకాయలు త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ చింతకాయలు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇవి మెత్తగా అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకున్నాను. మళ్ళీ కావాలి అంటే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతకాయలు ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత వీటిని మనం చూసారు కదా ఎలా సాఫ్ట్గా ఉడికిపోయాయో చింతకాయలు. ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని వీటిని చల్లారబెట్టేసుకోవాలి. మరీ వాటర్ తక్కువగా ఉన్నాయి అనిపిస్తే కనుక మరికొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ మరీ ఎక్కువైనా కూడా మనకు పులుసు అన్నది పలుచగా వచ్చేస్తుంది. అందుకని చూసుకుని వేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత కొద్దిగా ఈ చింతకాయలు కూడా చల్లారుతాయి. ఇప్పుడు చేతితో కానీ ఇలా గరిటెతో కానీ బాగా ప్రెస్ చేసుకుంటూ ఈ పిప్పిని పక్కకు తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి స్టైనర్ పెట్టుకుని ఈ చింతకాయ పిప్పిని ఈ స్టైనర్లోకి వేసేసుకోవాలి. అప్పుడు మనకు వాటర్ కిందకు వచ్చేస్తుంది, పిప్పి పైన ఉండిపోతుంది. ఇప్పుడు ఈ పిప్పిని అంతా కూడా మరలా ఒకసారి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే నొక్కుకుంటే కనుక వాటర్ మనకు బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ పిప్పిలోకి మరికొద్దిగా వాటర్ వేసుకుని మరలా ఒకసారి అంతా ఇలా చేతితో నలుపుకోవాలి. అప్పుడు ఈ చింతకాయలోని సారం అంతా కూడా మనకు వస్తుంది. మరలా ఇలా స్టైనర్లోకి వేసుకుని సేమ్ ప్రాసెస్లో ఈ ప్రాసెస్ అంతా కూడా చెయ్యాలి. అంతా కూడా ఇలా చేసిన తర్వాత చూసారు కదా మనకు చింతకాయ రసం ఇంత వచ్చింది. ఇప్పుడు దీనిని ఉడకబెట్టుకుందాం. ఈ చింతకాయ రసం ఉడకబెట్టుకోవడానికి ఇలా ఒక ప్యాన్లోకి వేసుకోవాలి. ఏదైనా గిన్నె కానీ ఇలా మూకుడు కానీ తీసుకుని ఈ చింతకాయ రసం వేసుకుని స్టవ్ పై పెట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చిటికెడు పసుపు, తర్వాత చిన్న బెల్లం ముక్క, అలాగే కారానికి తగినట్టుగా ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇలా చి ఈ పులుసులో ఉడికిన ఈ పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని ఈ చింతకాయ పులుసుని బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా పలుచగా ఉంది. ఈ చింతకాయ పులుసు అంతా కూడా బాగా ఉడికిన తర్వాత ఇంకో కొద్దిగా చిక్కబడుతుంది. ఇలా లైట్గా బెల్లం వేసుకోవడం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలకి చూసారు కదా, ఇలా మనకు కొద్దిగా థిక్నెస్ అయ్యి బాగా ఉడికింది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకుని దీనిని మనం ముందుగా వండి ఉంచుకున్న రైస్ మిశ్రమంలోకి వేసుకుని కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా చిక్కబడాలి ఈ చింతకాయ పులుసు అన్నది. ఇప్పుడు దీనిని పక్కకు పెట్టేసుకుని ముందుగా ఉడికించి ఉంచుకున్న అన్నానికి మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఈ పసుపు, నూనె, ఉప్పు అంతా కూడా ఈ రైస్కి బాగా పట్టించుకోవాలి. పులిహోరకి ఈ ప్రాసెస్లో చేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా కూడా మనకు రైస్కి బాగా పట్టిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఈ చింతకాయ పులుసుని వేసేసుకోవాలి. మనం ఇది ఒకవేళ మార్నింగ్ టైం హడావుడిగా అవుతుంది అనుకుంటే కనుక ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా పులిహోరలాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఉడకబెట్టిన పులుసు మనకు టెన్ డేస్ అయినా కూడా పాడవకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు ఈ చింతకాయ పులుసు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు కూడా వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఈ పులిహోరకి ఇలా పప్పులు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు ఆ పప్పు బద్దలు పంటి కింద నలుగుతూ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. మనం ముందు పులుసులో కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అంతా కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూనే ఈ పప్పులన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవుతేనే మనకు పులిహోరలోకి ఈ పప్పులు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసేసుకుని మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ రైస్ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా రైస్లోకి తాలింపు అంతా కూడా వేసేసుకుని గరిటెతోనైనా కలుపుకోవచ్చు, లేదంటే చేతితోనైనా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ముందు కొద్దిగా ఇలా ముద్దగానే ఉంటుంది కానీ కొద్దిగా చల్లారి ఈ పులుసు అదంతా కూడా రైస్కి బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు పులుపు, ఉప్పు అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో చింతకాయ పులిహోర. మీరు కూడా ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.
ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching.